అందరికీ నమస్కారం. సహస్ర చిరచ్ఛేద అపూర్వ చింతామణి తరువాయి భాగం. ప్రశ్న విన్నంతనే రాజులో కోపం పెల్లుబుకింది. తాను సంభాళించుకుని చెప్పడం మొదలుపెట్టాడు. సుధాకర, నిషాదపురమేలు కేదారగుప్తకు మాకు పూర్వం వైరం ఉండేది. కేదారగుప్తుని నలుగురు మంత్రులు దుష్టచతుష్టయము వంటి వారు. రాజు ఒకప్పుడు సంధికి అంగీకరించిన మంత్రులు కుట్రలు పన్ని యుద్ధాలు చేయించడం, రక్తపాతం వల్ల జననాశనం జరిగేది. అంతేకాకుండా కేదార్ని తెలియకుండానే ఈ మంత్రులు మా రాజ్యానికి చెందిన గ్రామాల మీద పడి దోచుకున్న రోజులు లేవు ఉన్నాయి. ఆడపిల్లలను బలవంతంగా ఎత్తుకుపోయి వేశ్యాగృహాలకు అమ్మేవారు. రోజు రోజుకు మితిమించిపోయిన వారి దురగతాలను సహించలేకపోయాం. సరిహద్దు రాజ్యుల వారం అయినందున మనలో మనకు పోరాటాలు మంచివి కావని మేము పంపిన రాయబారాలు వారు వినలేదు. దూతను అవమానించి పంపారు. రాజ్యాంగ ధర్మం అనుసరించి యుద్ధం చేయక తప్పలేదు. మంది మార్బలాన్ని గూడగట్టుకుని నిషాదపురం ముట్టడించడానికి బయలుదేరిన మేము దారిలో అడవిలో మజిలీ చేశాం. పనివాండ్రు వంటలు చేసిన తర్వాత భోజనాలు చేసి కూర్చునే సమయం. అదే తరంలో జడలు ధరించి విభూతి రేఖలు దిద్ది రుద్రాక్షమాలలు దాల్చి కాషాయ బట్టలు కట్టిన ఓ సన్యాసి మా దగ్గరకు రాగా మేము ఆయనకు మర్యాదలు చేసి కూర్చుండబెట్టాం. ఆ సన్యాసి నా ముఖంలోకి సూటిగా చూసి, నిన్ను విజయలక్ష్మి వరించబోతోంది అన్నాడు. మంచి మాట విన్నప్పుడు ఎవరికైనా సంతోషం వస్తుంది కదా. మీ నోటి చలవలన మాకు విజయం కలిగితే మీకు కోరిందిస్తానన్నాను. అయితే ఈ రక్షరేఖ నీ దగ్గర ఇచ్చుకోమంటూ ఓ తాయెత్తు చేతికి ఇచ్చాడు. నేను దాన్ని తీసుకుని కళ్ళకద్దుకుని దాన్ని నా కుడి ముంజేతికి కట్టాను. దీని విశేషం ఏమిటి అని అడిగాను. చిరునవ్వు నవ్వుతూ, విజయశేఖర మహారాజా, నేను మహిషాసుర మర్దినీదేవి మంత్రోపాసకుడును. నా పేరు హఠయోగేంద్ర స్వామి. ఈ తాయెత్తు దేవీపీఠం నందుంచి రోజొక్కంటికి లక్ష మంత్రముల చొప్పున జపం చేసి నా మహా మంత్ర మహిమగల యంత్రం ఇది. దీన్ని ధరించిన వారికి యుద్ధంలో అపజయం ఉండదు, అకాల మరణం ఉండదు, దారిద్ర్యం ఉండదు. కొన్ని అద్భుత శక్తులు ఇందున్నాయి. ఒకనాటి రేయి దేవి నా స్వప్నంలో కనబడి, హరయోగి, నీ శక్తినంతా ధారపోసి నిర్మించిన ఈ తాయెత్తు నీ దగ్గర ఉండరాదు. నీవు సన్యాసివి. అందుచేత ఏ మహారాజుకైనా ఇచ్చి నా ప్రజలు క్షేమంగా ఉంటారు అని చెప్పాడు. ఆ మాట నాకు సమంజసంగా తోచింది. ఎవరికీ ఇవ్వదగున నేను విచారించగా వి కాంస్య నగరాధీశ్వరులైన విజయశేఖర మహారాజు వారే అని పలువురు నోట విన్నాను. ఆ ప్రయత్నం మంచి రోజు నిర్ణయించుకుని దేవికి నమస్కరించుకుని శకునం చూసుకుని బయలుదేరి వస్తుండగా మీరు తగిలారు అని చెప్పాడు.
ఇప్పుడు ఆ దేవీపీఠం ఎక్కడున్నదని నేను అడిగాను. యోగేంద్రులు తిరిగి ఇబ్బంది లేదు, నేను తిరిగి వెళ్లే వరకు దేవికి జరగవలసిన నిత్య నైవేద్యాది సేవలు చేయడానికి ఏర్పాట్లు చేశాను. మీరు యుద్ధంలో విజయం పొందండి అని ఆశీర్వదించాడు. సన్యాసికి అక్కడనే తాత్కాలిక నివాసం ఏర్పరిచి కొందరు సేవకులను నియమించి యుద్ధానికి పోయి నిషాదపురి కోట ముట్టడించాను. యుద్ధం భయంకరంగా జరిగింది. ఇరుపక్షాల జనం విపరీతంగా చనిపోయారు. అయినప్పటికీ కేదారగుప్తలో పరివర్తన కలగపోగా దుర్ దుర్మార్గాలోచన పెరిగింది. మంత్రులు నలుగురు తమ ముసుగులు ధరించి రాత్రివేళ మా ధనాగారాన్ని ఆయుధగారాన్ని దోచుకునే తలంపుతో సైనిక శిబిరాల్లో ప్రవేశించి వారిని నోరు నొక్కి చంపారు. అదే సమయంలో మెలకువ ఉన్న మా దళాధిపతులు కొందరు చడి చప్పిడి విని యుక్తి సాహసాలతో వచ్చిన ఐదుగురును బంధించడం జరిగింది. తెలతెల వారుచుండగా కేదారగుప్త మంత్రులతో సహా బందీలైన వార్త నిషాదపురం నలుమూలలా వ్యాపించింది. మా పరివారం కోటలో ప్రవేశించి అంతఃపుర స్త్రీలను మహారాణిని కూడా బంధించి తీసుకొచ్చారు. నిషాదపురాధీశుడు నన్ను చూసి సిగ్గుపడి తలంచుకున్నాడు. అప్పుడు నేను నీ వంటివాడు ఇటువంటి పని చేయవచ్చునా? ధర్మం పాలించే దైవం ఇంకొకడున్నాడా అనే ఆలోచన నీకు లేదా అని అడిగాడు. ప్రభు, నేను చేసింది పొరపాటే, నన్ను మన్నించమని నిన్ను అడగలేకపోతున్నాను. చచ్చిన పామును ఇంకా చంపద్దు అన్నాడు. నా గుండె జాలితో కరిగింది. అలాగని వారిని అట్టే విడిచివేయడం కూడా మంచి పని కాదు. కొంచెం సేపు ఆలోచించి, సరే రాజా, జరిగిన పోయిన దాని గురించి చర్చించలేదు. దారిలో మా గురువులు హఠయోగేంద్రుల వారు ఉన్నారు. వారిని కలుపుకుని కాంచనగరానికి పోదాం. తర్వాత ప్రశాంతంగా సంప్రదించుకుని ఓ నిర్ణయానికి రావటం మంచిదని చెప్పాను. అందరం కలిసి యోగిని కలుసుకుని కాంచనగరం చేరుకున్నాం. మా విజయశేఖర మహారాజు కేదారగుప్తను వారి మంత్రులు బంధించుకుని రాజ్యంలో ప్రవేశించగా ప్రజలు గుంపులు గుంపులుగా చూడడానికి వచ్చారు. తిరిగి ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సమావేశానికి సన్యాసినే పెద్దగా ఎన్నాం ఎన్నుకున్నాం. యోగేంద్ర, కేదారగుప్తులు మనకు శత్రువులే, వారు ఇప్పుడు పట్టుబడినారు. చేజిక్కిన వారిని చంపడం మంచిది కాదు, విడిచిపెట్టడానికి అవకాశము లేదు. ఈ సమయంలో ఏం చేయవలనో నాకు తోచట్లేదు అని చెప్పి ధనము పనివారిని వారిని చూసుకుంటూ సమకూర్చారు. స్వాములు వారే వారి నివాసంలో ఒక ఆశ్రమం నిర్మించుకున్నారు. ఆ ఆశ్రమంలోనే మహిషాసుర మర్దని పీఠం కూడా నిలిపారు. ఆశ్రమం చుట్టూ ప్రాకారం నిర్మించబడింది. ప్రాకారానికి అవతల చుట్టూ కొన్ని భవనాలు, ప్రాకారాల నుండి భవనాలకు పోవడానికి ద్వారాలు, ప్రతి ద్వారం దగ్గర ఆయుధాలు ధరించిన రాజభటులు కాపలా పెట్టాం. ఆశ్రమాన్ని వెనుకగానున్న భవనంలో గుప్తుడు భార్య బిడ్డలతో కాపురం, పక్కనున్న భవనాల్లో మంత్రుల నివాసం. వారి మందిరాల్లో అందరూ స్వతంత్రులే. కానీ వారు ఆ చోటు దాటి ఎచ్చటకు పోరాదు. మంత్రులు కానీ రాజు కానీ ఒకరికొకరు కనపడరాదు, మాట్లాడుకొని రాదు.
ఈ కట్టుబాట్లు చూసి నేను సంతోషించాను. యోగేంద్ర వారు నన్ను చూసి, రాజా, వీరికి ఇంకా అహంకారం చావలేదు. కొంతకాలం వీరిని పరీక్షించి చూద్దాం. మనం తలిచినట్టు వీరి ముందు మంచి దారికి వస్తే వీరికి రాజ్యం ఇచ్చి పంపిద్దాం. అంతవరకు నీవే నిషాదపురాన్ని పాలిస్తుండు అని చెప్పాడు ముని. అలా ఆరు మాసాలు జరిగినాయి. అంతా ప్రశాంతంగానే గడిచిపోతుంది. ఒకనాటి ఉదయం తెల్లవారక ముందే హఠయోగి మునీంద్రుడు, కేదారగుప్తరాజు, రాణి ముగ్గురు పారిపోయిన వార్త రాజాంతపురం దాకా పాకింది. మేమంతా పోయి చూచాం. ఆశ్రమంలో పీఠమున్నది. రాజదంపతులను మందిర మందిరం వాకిలి తెరిచి ఉంది. ఆశ్రమంలోనూ ప్రాకారంలోనూ మందిరాల్లోనూ కాపలాగా ఉన్న సేవకులంతా మత్తులో పడిపోయారు. మంత్రులు నలుగురు ఇక్కడనే ఉన్నారు, కానీ వారికి ఏమీ తెలియదన్నారు. అంతా అయోమయం. మహర్షి బోధనలు మొదలుపెట్టిన తర్వాత జరిగింది ఏంటంటే, మహర్షి గొప్ప మహిమ గలవాడని వదంతి వ్యాపించింది. ప్రజలు గుంపులు గుంపులుగా వచ్చారు. వారిచ్చే తీర్థప్రసాదాలు పుచ్చుకున్నారు. వేదాంత చర్చలు చేస్తున్నారు. యోగేంద్రుల చేతులు చూసి చెప్పడం, ఉపరణాలు చేయటం, జన వశీకరణ సంపాదించాడు. భక్తాదులు కానుకలు సమర్పిస్తున్నారు. వచ్చేపోయే యాత్రికుల సౌకర్యార్థం కొన్ని వసతులు నేను కూడా కల్పించాను. కానీ ఆ కపట సన్యాసిని అని నేను గ్రహించలేకపోయాను. వారు బోధించాలో ఎవరో దగ్గర ఉండరాదనే నిర్ణయం కూడా ఏర్పరిచాడు. కేదారగుప్త కూడా సన్యాసి సాంగత్యం కోసం ముందుకొచ్చాడు. సన్యాసి కేదారగుప్తను కలిసిన కలిసి, రాజా, నీకు ఒక కథ చెప్తాను. నూరు సంవత్సరాల క్రితం పైనాటి మాట. అప్పటికి నీవు నేను కూడా పుట్టలేదు. మొదట ఈ వంశం అటక దీపం ఏలిన పతాకసేన మహారాజు వంశానికి చెందినవాడను. ఆ కాలంలో దీన్ని పరిపాలించిన వారు నా పూర్వీకులు. విజయశేఖరుని వంశానికి చెందిన మణిశేఖరుడు వాడు వచ్చి పతాకసేనుని వద్ద అంతఃపుర పరిచారకుడిగా ప్రవేశించాడు. కొంతకాలానికి కపటనయం నశించి నటిస్తూ రాజాదరణ పొంది కుటుంబంలో ఒకటిగా మారిపోయాడు. ఒక సమయంలో రాజు తీర్థయాత్రలకు బయలుదేరాడు. నమ్మకంగా ఉన్న గుణశేఖరుని మణిశేఖరునికే రాజ్యపాలన అప్పగించాడు. అప్పుడు మణిశేఖరులో దుర్బుద్ధి ప్రవేశించి ప్రధాన వ్యక్తులను తన వశం చేసుకుని సింహాసనం అపహరించడానికే కుట్ర పన్నాడు. కొన్ని నిర్ణయాలు కూడా జరిగాయి. మహారాజు తిరిగి కుటుంబంతో కూడా ఇంటికి వచ్చాక పెద్ద ఎత్తున అన్న సమారాధనలు, దాన ధర్మాలు కూడా చేశాడు. కాశీనగర పాలనాధికారం కొంతవరకు గుప్పిటి పెట్టుకున్న మణిశేఖరుడు కొందరు అనుచరులను సమకూర్చుకుని దేవుని ప్రసాదంలో విషం కలిపి రాజమందిరానికి పంపించి పతాకసేన మహారాజు భార్యా బిడ్డలు మరణించేలా చేశాడు. పుర ప్రజలను అందరినూ రప్పించి, నా మణిశేఖరుడు రాజకుటుంబం మీద తన భక్తిని ప్రదర్శించి తనకేమీ తెలియనట్లుగా, మహాజనులారా, మన కన్నతండ్రిలా పరిపాలించిన మహా మన పతాకసేన మహారాజు వారి కుటుంబ సమేతంగా చనిపోయారు. ఇప్పుడు రాజ్యం దిక్కులేనిదైంది. దీన్ని పాలించడానికి ఎవరిని ఎన్నుకుంటారో మీరే చెప్పండి అనగా ప్రజలందరూ ప్రజాభిప్రాయం సేకరించి మణిశేఖరునే రాజుగా ఎన్నుకున్నారు.
మణిశేఖరుని కుట్ర ఎవరికీ తెలియకుండానే కాంస్య నగరానికి ప్రభు అయ్యాడు. నేటికి విజయశేఖరునికి ఈ రాజ్యం అలా సంక్రమించింది. పతాకసేని వంశం వారంతా రాజ్యం విడిపోయి కొండ కొనల పాలయ్యారు. వారంతా నా తాతలు తండ్రులు. నేను కక్షగట్టి ఈ రాజ్యవంశానికి నాశనం చేసి నేను వశం చేసుకోవాలనే తలంపుతోనే ఈ ఋషి వేషం ధరించాను, ఈ సన్యాసి వేషం ధరించాను. విరోధంతో చేయలేని పనులు మంచితనంతో చేయమని ఆలోచించి జడధారిగా మారిపోయాను. నువ్వు అంటే చాలు, ఈ కాంస్యనగరమే కాదు ఈ హటక దీపమంతా నీకు వశమయ్యేలా చేస్తాను అన్నాడు. కేదారగుప్తుని మనసులో ఆశాజ్యోతి వెలిగింది, దుర్బుద్ధి పుట్టింది. నీ మాటలు నేను నమ్మవచ్చునా అన్నాడు సన్యాసితో. నమ్మితేనే మన ఇద్దరికీ మేలు జరుగుతుంది అన్నాడు. అయితే నన్నేం చేయమంటావు అన్నాడు. ఇక్కడి నుంచి తక్షణమే పారిపోమన్నాడు. తరువాయి భాగం రేపు. సర్వేజన సుఖినో భవంతు.